అంటే మీరు ఇన్ జనరల్గా ఈ ప్రోగ్రెస్లో పీపుల్స్ ఎన్కౌంటర్ చేయడం కానీ, లేకపోతే అలజడి ఆ సినిమాలు చేయడం కానీ, మన్మథ సామ్రాజ్యం అవన్నీ చేసిన తర్వాత మీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక హైప్ లాగా కెరీర్లో ఏదో అది ఎక్కడో మీరు కరెక్ట్గా అందుకోలేకపోయారేమో నాకు
అవునవునవును. అని my mistake అయి ఉండొచ్చండి. నేను వెళ్ళి అంత ఇదిగా ప్రతి ఒక్కరిని కలిసి అన్నీ ఉంటే ఏమన్నా అప్పుడు ఏమైనా ఆపర్చునిటీలు వచ్చేమో కానండి. ఇక భరద్వాజ్ అనేది వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళతో తిరుగుతానే అలా గడిచిపోయిందండి మొత్తం.
అదేలేండి, ఒక బ్యాచ్లో అలా ఉండిపోయారు.
ఉండిపోయేటప్పటికి అలా అయిందండి అది.
అంటే మీకు వచ్చిన అవకాశాలు మిస్ అయిపోవడం కానీ, లేకపోతే
1 or 2 కానీ అంత ఇదిగా అప్పట్లో ఉన్న కాంపిటీషన్ మీకు తెలుసు కదండి.
అవును
అప్పుడు అంత పెద్ద హీరోలే ఉండేవాళ్ళు కదండి.
అవును.
అట్లాగే ఫస్ట్ కృష్ణ గారి సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు, మన పచ్చని సంసారంలో ఆయన తమ్ముడు క్యారెక్టర్, రౌడీ అని ఇవన్నీ జరిగింది చేసింది.
చేశారు. అవును. తర్వాత అంటే ఇన్ జనరల్ గా ప్రయత్నం అన్నది భరద్వాజ్ గారితో పాటు మీరు ఆయనలో ఆస్థాన విద్వాంసుడిగా మీరు ఉండిపోవడం అదంతా ఓకే అనుకోండి.
అవునవును.
బట్ కెరీర్ పరంగా మనం ఆలోచించుకుంటే మీరా ఇంకొక బిజినెస్ చేసిన మనిషి గారు, సినిమావే మీ తాలూకా ప్రాణం, ఆయువు పట్టు.
అవునండి. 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 అవును. అవును. అవునండి.
బట్ మీరు అప్పుడప్పుడు అప్పుడప్పుడు సినిమాలు చేస్తూ అసలు లైఫ్ ని ఎట్లా అడ్రస్ చేశారు చిట్టి గారు? నాకు నిజంగా it's really surprise to me.
<chuckles> వెళ్ళిపోయిందండి, అలాగే జరిగిపోయింది అంతా.
అంతేనా?
అంతే అంతే.
అంటే మీకు ఛాలెంజెస్ అని ఎప్పుడు ఏం రాలేదండి లైఫ్ లో?
ఉంటది కానండి, ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ని ఛాలెంజింగ్గా చేయాలని ఉండేదండి. మరి అటువంటి క్యారెక్టర్ వచ్చినాయి, ఆ సినిమాలు ఆడపోయేటప్పుడు కూడా దాని గురించి మనం చెప్పుకోలేము కదండి.
ఏ ఏ సినిమాలు అండి అవి మీకు?
మంచి మంచి చాలా సినిమాలు వచ్చినాయండి. బాలకృష్ణ గారి సినిమాలో వీరభద్రలో ఆయన బ్రదర్ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. బ్రహ్మాండమైన క్యారెక్టర్ అండి. రవికుమార్ చౌదరి డైరెక్టర్, అంబికా కృష్ణ గారు దాన్ని మంచి క్యారెక్టర్ ఇచ్చారండి.
ఎస్.
సినిమా ఆడితే నాకు మంచి చాలా ఆఫర్స్ వచ్చాయేమోనండి. మీరు చూపిస్తాను ఒక సీన్ ఉన్నాయి దాంట్లో. ఆ సీన్ చూస్తే నిజం చిట్టి ఎంత పెర్ఫార్మెన్స్ ఉంటుందా, ఇంత ఇదిగా ఉంటుందా, ఒక పెద్ద లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారితో ఆయనతో ఆ సీన్లా అని అనుకుంటారు. ఆయన కూడా అంత సపోర్ట్ చేశారు. ఆయన కూడా ఏం కాదు చిట్టి చెప్పు బాబు, మీ ఫ్యాన్స్ ఊరుకోరేమో అటువంటి సీను, మిమ్మల్ని బయటికి తోసేసి ఇంట్లోంచి అలాంటి సీను, ప్రకాష్ రాజ్ గారి ఫాదర్ మాకు అని అంటే ఏం కాదు చెప్పు. అటువంటి వ్యక్తిత్వం నా వ్యక్తి ఆయన. నాకు డైలాగ్ లేకపోయినా ఏం పర్లేదు, నీయే చెప్పు ఏం పర్లే, అంత బాగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారండి ఆయన. సినిమా ఆడితే మటుకు నాకు మంచి అడ్వాంటేజ్ ఉండేది.
అడ్వాంటేజ్.
అవునవును.
అలాగే ఇంకొక అంటే ఎందుకంటే మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేశారు కదా.
చేశానండి. ఉన్నాయండి చాలా సినిమాలు ఉన్నాయి. అవి ఆడితే బాగుండు. ఆ తర్వాత కొంచెం ఈ కామెడీ టచ్ అని వచ్చి పోకిరిలో పూరి గారు పిలిచి, భయ్యా ఖాళీగా ఉన్నారు? ఖాళీగా ఉన్నాను, రండి ఇవాళ సెకండ్ సండే అక్కడ కిమ్స్ హాస్పిటల్లో ఒక 2 సీన్లు చేసి వెళ్ళానండి నేను. కూర్చుని టిఫిన్ చేసిన తర్వాత 11ంటికి కూర్చుని మెల్లగా రాసి, దా సీను ఇది.
మహా చిరాకు వాడికి. వస్తుంటే పేషెంట్ చూసి పక్క పోన మెంటాలిటీ ఉంటుంది. నువ్వు హీరో మహేష్ బాబు వస్తున్నారని మనసులో కూడా ఏం పట్టించుకోవద్దు. చిరాకు వస్తా వస్తూ ఉంటా అట్లా. ఏంటి కట్టా, ఏ వెళ్ళి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ రిపోర్ట్ it's mandatory అయ్యా, పో పో. ఏంట్రా మ్యాండేటరీ అని ఆయన చాకు తీసుకా సకా కోసేస్తాడు. అయ్యో అయ్యో it's mandatory, police స్టేషన్కి వెళ్ళాలి కదా అంటాడు ఆయన. వద్దు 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 వద్దు, ఓకే చేద్దాం. అలా ఉన్నది ఉన్న ఒక్క సీన్ రెండు సీన్ అయినా సరే అది హైలైట్ అయిందండి.
బ్రహ్మాండమైన సీన్ అది.
బ్రహ్మాండ సీన్ అండి. అది నేను ఒకసారి Puttaparthi వెళ్ళామండి సాయిబాబా గారిని చూద్దామని.
అవును. <clears throat>
వెళ్తే ఆయన ఇంకా ఇంకో 2-3 ఇయర్స్లో ఆయన కాలం చేస్తారు అనగా ముందు వెళ్ళామండి. అందరు లైన్ కూర్చుంటేనండి స్టూడెంట్స్ వచ్చి అందరు సైజ్ చేస్తానండి. ఒక 50-60 మంది వెళ్తా వెళ్తాను నా చేతులు ఎంక చూస్తా కట్టేది అంటున్నారండి. నాకు ఇంకా స్ట్రైక్ అవ్వాలా, ఏంట్రా వీళ్ళు ఇట్లా సైజ్ చేస్తున్నారు పిల్లలు అనుకున్నా. ఆ తర్వాత అంతా అయిపోయింది, అది ఆయన పలకరించింది, అది వెళ్ళిపోయింది. అందరికి ఫ్రూట్స్ పంచి పెడుతున్నారు పిల్లలు వచ్చండి. It's a mandatory, ఎక్కడ కట్టేది అన్నాడు. అంటే నాకు అప్పటికి 8 ఇయర్స్ అయిపోద్దండి ఆ సినిమా రిలీజ్ అయ్యి.
ఎంతలా కనెక్ట్ అయ్యారు.
నాకు గుర్తులేదు. ఈ పిల్లలు చూడండి అంత గుర్తుపడుతున్నారండి.
అదే మరి ఒక్క సీన్ చాలండి ఎప్పటికైనా.
ఒక్క సీన్ అండి. ఆ తర్వాత దాని తర్వాత అండి పోకూరి బాబురావు గారి రణం సినిమా, గోపీచంద్ గారి హీరో,
అవును.
అమ్మ రాజశేఖర్ డైరెక్టర్, పిలిపించి బాగా చేస్తాడని పెట్టారండి.
అవును.
వేరే అనుకున్నారేమో, పెడితే బాబురావు గారు ఏంటి వీడు కామెడీ చేస్తాడా లేదా ఏంటి అని ఆయన నా ఇంకే చూస్తున్నాడు అంత పొల్లాచ్చిలో షూటింగ్. ఆయన చేస్తాం చూసి, ఓర్ని నువ్వు కూడా కామెడీ చేస్తావా అంటానండి. అదేంటండి ఎవరైనా చేస్తాం కదా అన్నయ్య అంటే, లేదా చాలా బాగా చేసావా, నాకు చాలా నచ్చింది. ఇమీడియట్గా ఆయన సినిమా నెక్స్ట్ సినిమా తీసినప్పుడు, ఒంటరి అనే సినిమా తీసినప్పుడు మన నాంది రమణ ఆయన డైరెక్టర్,
నాంది రమణ, అవును.
చిట్టి కామెడీ ఆయన చూపించేదిగో మా వంట రణం చేశాడే పెడదామని నరేష్ గారు బ్రదర్గా, పరుచూరి వెంకటేశ్వర గారు ఫాదర్గా, మళ్ళీ ఫ్యామిలీ ట్రాక్ అంతా గోపిచంద్ గారు బ్రదర్గా. వాళ్ళు నాకు అనుకున్న కామెడీలోకి వెళ్ళిపోతే బాగా హ్యాపీ అనుకున్నా. మరి తర్వాత తర్వాత మళ్ళీ బ్రేక్ వచ్చింది అలా. తర్వాత ఇన్నాళ్ళ తర్వాత సంక్రాంతి వస్తున్నలో అది.
మళ్ళీ సంక్రాంతికి వస్తున్నప్పుడు. అంటే ఏమంటే మీరు, నేను ఊరికే ఇది ఒక టెక్నికల్ క్వశ్చన్, టెక్నికల్ అబ్జర్వేషన్. అంటే మీరు ఎప్పుడు సీరియస్గా, డీసెంట్గా, డిగ్నిఫైడ్గా వచ్చి వెళ్ళిపోయే ఆ మెయింటెనెన్స్ నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అది సినిమా ఇండస్ట్రీకి సూట్ అవ్వలేదేమో అని అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా సరదాగా ఉండడం, జోకులు వేసుకుని.
బాగానే ఉంటానండి. అందరు నాతో అందరు లైక్ చేస్తారండి. పెద్ద హీరోలు కానించి చిరంజీవి గారు కానించి బాలకృష్ణ గారు చాలా సినిమాల్లో సపోర్ట్ చేశారు నాకు.
చిరంజీవి గారి సినిమా ఏదైనా చేశారా మీరు?
చేశానండి. ఇదివరకు మాస్టర్లో చేశాను, ఠాగూర్లో చేశాను, మళ్ళీ మొన్న గాడ్ ఫాదర్లో చేశానండి. చాలా మినిస్టర్ క్యారెక్టర్ త్రూఅవుట్ ఉంటామండి.
Correct correct correct.
అన్నయ్య కూడా బాగా పలకరిస్తారు. మళ్ళీ కళ్యాణ్ బాబు కూడా చాలా బాగా పలకరిస్తారు ఆయన కూడా. ఆయన భీమ్లా నాయక్ చేశాను, ఆ తర్వాత వకీల్ సాబ్లో చేశాను. బాలకృష్ణ గారి సినిమాల్లో చాలా క్యారెక్టర్లు చేశాను. ఆయన సెంటిమెంట్ కూడా నన్ను సపోర్ట్ చేశారు చాలా సినిమాల్లో.
ఓకే.
బాలకృష్ణ గారు.
మీకు ఏదైనా అంటే సినిమా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందండి? మీ వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉండడం?
ఇప్పుడు ఎవరు ఎవరు లేరండి.
ఏమి లేదు, మీరంతా ఒంటరి పోరాటమే ఇక్కడికి వచ్చి.
ఒంటరి పోరాటమేనండి. అంతేనండి. అట్లా నాగార్జున గారి సినిమాలు చాలా చేశానండి. వెంకటేష్ బాబు కూడా అంతకుముందు వసంతం సినిమా, ఇంకో అంతకుముందు సినిమా, ఈ సినిమా చేశాడండి. తర్వాత ఇక యంగ్ హీరోలు అందరూ ఉన్నారండి. రామ్ చరణ్ గారు మన గేమ్ చేంజర్ చేసాం. బన్నీ గారు దాంట్లో అల వైకుంఠపురం చేసామండి.
గేమ్ చేంజర్ చేసాం.
ఆ తర్వాత ఈయన మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఆంధ్రవాల ఇవన్నీ చేసామండి. అందరు హీరోలతో అందరూ బాగుంటారండి. నాకు సాయిధరమ్ తేజ, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అయ్యి అన్నిట్లో చేసామండి.
సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అదే మీకు కెరీర్ అంతటికీ సరిపోయిన ఒక హిట్ వచ్చేసిందండి.
ఇది అట్లాగే ఈ బ్యానర్లో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ నా హోమ్ బ్యానర్లో ఫీల్ అయ్యేది మన సితారా ప్రొడక్షన్ ఏంటండి, నెక్స్ట్ ఏంది మన దిల్ రాజు గారిది, మైత్రి మూవీస్ వాళ్ళది.
సంక్రాంతికి వస్తున్నాం.
ఇప్పుడున్న పెద్ద బ్యానర్లు అన్నిట్లో చేశానండి నేను. ఒక ప్రభాస్ గారి సినిమా చేయలేదండి. ఆయన అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఆయన సినిమాలో రాలే ఆపర్చునిటీ.
ఓకే.
కలిసినప్పుడు కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు.
అవునా?
లాస్ట్ టైము భగవంత్ కేసరి జరిగేటప్పుడు పక్కనే సెట్లో మారుతి గారి జరుగుతుంటే రాజాసాబ్కి వెళ్తే కూడా లేచి పలకరించారండి.
రాజాసాబ్
మేమందరం కలిసి వెళ్ళాం. బ్రహ్మాజీ, నేను, అనిల్ రావిపూడి గారు అందరు కలిసి పక్కనే ఆయన బాగా పలకరించారండి. అదొకటి ఆయన దాంట్లో రాలేదు కానీ మిగతా అందరూ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ పెద్ద హీరో అందరూ ఇష్టం అండి నాకు. పెద్ద హీరోలు అందరూ నన్ను బాగా పలకరిస్తారు.
అవునా?
అందరూ అట్లా.
అంటే మీరు నార్మల్ గా ఇప్పుడు ఈ రన్ ఆఫ్ the career ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ స్పానింగ్ 4 decades అయిపోతున్నదేమో ఈజీగా.
అవునండి, అవునండి, అవునండి.
మరి ఇలాంటి కెరీర్ లో మనం ఇక్కడ నిలదొక్కుకోలేము, మనం ఇంకో ప్రయత్నం ఏదైనా చేసుకోవాలి అని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి మీకు?
అనిపించింది కానండి, సరే ఇంకొకసారి ట్రై చేద్దాంలే అనుకున్నట్టు వెళ్ళిపోదాం అనుకున్నాడు, ఏదో మంచి క్యారెక్టర్ తగలటం.
అవునా?
ఉండంలే సర్లే వచ్చింది అవకాశం, బాగానే ఉంది కదా, చేస్తున్నాం కదా. ఇక
అది ఏ టైంలోనండి మీకు అలా అనిపించడం అన్నది?
అంత విగ్రస్గా నాకేంటంటే డబ్బులు వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా కంఫర్టబుల్గా నేను నాకు
మీరు క్యాష్ పార్టీయా?
క్యాష్ పార్టీ అని కాదు, ఇబ్బంది లేదు.
అంటే
నాకు ఇవ్వాల్సిందే నాకు అని అంత గట్టి పట్టు పట్టి నేను ఎప్పుడు ప్రెషర్ ఇచ్చింది లేదండి ప్రొడ్యూసర్లు ఏంటి ఎవరినైనా సరే. ఇచ్చినంత ఇచ్చి ఓకే నేనేం మాట్లాడే ఇంకా తెలిపి చదువుకు వెళ్ళిపోవటమేనండి.
అంతేనా?
అంతేనండి.
మీరు వెల్త్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినట్టున్నారు.
పూర్వీకులు ఉన్నప్పుడు ఉంది కానండి, ఇప్పుడు అంటే ఓకే మా వరకు ఓకే హ్యాపీ.
అదేలేండి. అంటే వాళ్ళు ఇప్పుడు వెంటనే మీకు చెక్ రాసి ఇవ్వకపోతే కుదరదు అన్న ఇబ్బంది ఏం లేదు.
అలాంటిది ఎప్పుడు అసలు ఎప్పుడు లేదండి.
అవునా?
ఇప్పటికి నాకు ఇవ్వకపోయిన వాళ్ళు బాగా మాడతారు, ఇచ్చిన వాళ్ళు బాగా మాడతారు, అంత నన్ను చూడగానే.
కాదు, ఇవ్వని వాళ్ళు బాగా మాట్లాడడం కాదు, ఇవ్వని వాళ్ళతో మీరు కూడా బాగా మాట్లాడతారు, అది ఇంపార్టెంట్ కదా.
అదే అండి అవునండి,
మీరు మెయింటైన్ చేసుకున్నారు. సో మీకు సినిమా ఇండస్ట్రీలో ఉండే ఒడిదుడుకులు మీ మీద అంత ఎక్కువగా ప్రభావం చూపించలేదు కదండి? బట్ ఇన్ జనరల్ అయితే కొంచెం క్రిటికలే కదా.
ఆ కెరీర్ ని నిలబెట్టుకోవడం, దాంతో పాటు పర్సనల్ లైఫ్ ని హ్యాండిల్ చేయడం, ఇవన్నీ మీకు తేడా తెలియలేదు కదా?
తెలియదు.
కేక్ వాక్ లాగా అలాగా.
ఓకే, వెళ్తున్నాం, హ్యాపీగా ఉంది లైఫ్. ప్రతి చోటకి వెళ్ళినా సరే అందరూ రెస్పెక్ట్ గా ఉంటారు. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళు అయినా సరే అందరూ నన్ను పలకరిస్తారండి. ఒక యూనిట్కి వెళ్ళగానే అందరూ నన్ను హ్యాపీగా పలకరిస్తారు. అంటే హీరో బాలకృష్ణ గారు కూడా ఆప్యాయంగా, చిరంజీవి గారు అన్నయ్య కూడా, ఎవరైనా సరే, బాగా కళ్యాణ్ బాబు గారు
అంటే మీ బిహేవియర్ మంచి బిహేవియర్ కదండి.
ఏదో అంత గాడ్ గిఫ్ట్.
బిహేవియర్ మంచిదైతే ఏదో అంటారు చూడండి, నోరు మంచి అయితే ఊరు మంచి అని, ఆ పద్ధతిలో.
అంతే.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.